నేను ఒక దైవజనుడి యొక్క కుటుంబంలో నుంచి వచ్చిన వాడిని కాదండి. క్రీస్తును ఎర్రగని కుటుంబంలో నేను జన్మించి కఠినమైనటువంటి పేదరికాన్ని అనుభవిస్తూ, నాకంటే పెద్దవారు పుట్టి ఇద్దరు పుట్టి పుట్టినట్టుగా చనిపోయి, నేను పుట్టిన ఆరు ఏడు నెలల వయసులో నా తల్లిదండ్రులు ఇద్దరు నాకు దూరం అయిపోయారు. కట్టుకోవటానికి బట్ట లేక, తినటానికి తిండి లేక, ఉండటానికి ఇల్లు లేనటువంటి పరిస్థితులు మావి. పుట్టింది ఒక ప్రాంతం, పెరిగింది ఒక ప్రాంతం, ఇప్పుడు ఉంటుంది ఒక మరొక ప్రాంతం. మా ఊరిలో బాపిరాజు కొత్తపల్లిని పూరి జగన్నాథ్ యొక్క స్వగ్రామం, నేను పెరిగిందంతా. ఆ ఊరిలో కఠినమైనటువంటి పేదరికం కలిగిన వారు ఎవరు అని అంటే ఒక నాయకుడు పిలిచారే, మన ఊర్లో ఇన్ని ఇల్లులు ఉన్నాయి కదా, ఎవడరా బాగా తినటానికి తిండి లేక, కట్టుకోవటానికి బట్ట లేక, ఉండటానికి ఇల్లు కూడా లేనటువంటి వారు ఎవడున్నాడురా? వాడి ఇంటి పేరు తీసుకుని వస్తే, వారి పేరు తీసుకుని వస్తే ఒక నెలకు సరిపడేటువంటి సహాయం ఏదన్నా మనం చేద్దాం అని సర్వే చేస్తే, ఊరంతా సర్వే చేస్తే కట్టికమైన పేదరికం పేరు మాదే తగిలేది. మా తాతయ్యకు డెబ్బై ఐదు రూపాయలు పెన్షన్ వచ్చేది, నెలంతా ఖర్చు పెట్టుకునేవారు. డిపో రైస్ వచ్చేవి, నెలంతా తినేవాళ్ళం. ఈ డిపో రైసు ఈ యొక్క పెన్షన్ అయిపోయిందనంటే మా తాతయ్య అక్కడికక్కడికి వెళ్ళి వారిని వీరిని అడుక్కొని తీసుకుని వచ్చే పరిస్థితులు మమ్మల్ని పోషించేవాడు. ఎందుకు అలాంటి స్థితిలో నుంచి వచ్చానని సిగ్గుపడకుండా చెప్తున్నంటే, యేసయ్య మాలోనికి రాకమునుపు స్థితి వేరు. యేసయ్యను కలిగి బ్రతుకుతూ విశ్వాసాన్ని చేత పట్టుకొని దేవుని తట్టు నమ్మకం కలిగి బ్రతికిన స్థితి మార్చినవాడు నేను ప్రకటిస్తున్న యేసయ్య అని చెప్పగలుగుతున్నాను. ఒకప్పుడు అడుక్కున్నవాని ఈ పరిస్థితులు ఈరోజు నలుగురుకు పెట్టగలిగిన స్థాయి. ఒకప్పుడు కట్టుకోవటానికి బట్టలేని స్థితి, ఈరోజు కట్టుకోవటానికి బట్ట కరువు లేకుండా దేవుడు బ్రతికించుతున్నాడు. ఒకప్పుడు తినటానికి తిండి లేనటువంటి పరిస్థితులు, ఈరోజు తినటానికి తిండే కాదు కదా, ఇంటిలో కరువు అన్న మాట వినబడకుండా దేవుడు చేశాడు. ఒకప్పుడు పిల్లర ఉండటానికే ఇల్లు లేదు, ఈరోజు దేవుడు ఉండటానికి నివాసాన్ని ఇచ్చాడు. నా తల్లిదండ్రులు నాకు ఆరు ఏడు నెలల వయసులో దూరం అయిపోతే నాకు సంవత్సరం పాటు వయసు వచ్చింది, నేను చనిపోతానని ఇంటి బయట వేస్తారటండి.
నేను బ్రతుకుతానని అయితే మాత్రం ఎవ్వరు ఆశలు పెట్టుకోలేదు. ఎవరు చూడటానికి వచ్చినా కానీ ఒక మాట అంటున్నారట. మా తాతయ్య పేరు పైడియా. పైడియా, మీ మనవడు బ్రతకడు, చనిపోతాడు, బ్రతుకుతాడనే ఆశలు అయితే మాత్రం పెట్టుకోవద్దు. చూసిన కళ్ళు చూసినట్లుగా ఉన్నాయి, ఈరోజా రేపు అన్నట్టుగా ఉంది, ప్రాణం పోతుంది అని ఎవరు చూడటానికి వచ్చినా ఆ మాట చెప్పి వెళ్ళిపోయేవారట. మా తాతయ్య అనేవాడట ఈ మాటలన్నీ విని బ్రతుకుతే బ్రతుకుతాడు, లేకపోతే కప్పెట్టేస్తాం అని మాట వాడేవాడట. కానీ బైబిల్ స్పష్టంగా రాయబడుతూ ఉంది, తల్లి గర్భమందు పిండంగా రూపింపబడక మునిపే దేవుని కన్నులు నన్ను చూశాయని భక్తుడు చెప్పినట్లుగా నా కన్నటువంటి తల్లిదండ్రులు నన్ను విడిచి వెళ్ళిపోవచ్చు, కానీ నా తల్లి గర్భములో పిండంగా ఏర్పడినప్పుడే ఏ కన్నులైతే నన్ను చూసాయో ఆ కన్నులు ఈరోజు ఈ స్థాయిలో నిలవబెట్టాయి. ఒకరోజు ఆ మా ప్రాంతానికి ఒక దైవజనుడు సువార్త నిమిత్తం అంటే వెళ్ళిపోయి మా ప్రాంతాన్ని దాటుకుని వెళ్తున్నప్పుడు మా ప్రాంతంలో ఒక చిన్న షాప్ ఉందంటండి. ఆ షాపులో తన అవసరాన్ని నిమిత్తం అంటూ వెళ్ళాడట. ఆ షాపులో క్రీస్తుని ఎరగని తల్లి ఆ పాస్టర్ గారి వైపు చూసి అంటుందంట, అయ్యా మీరు పాస్టర్ గారు లాగా ఉన్నారు అని. వెంటనే ఆయన అన్నాడట, అవునమ్మా నేను పలానా చోట సేవ చేస్తున్నాను, నేను దేవుని సేవకుడును పాస్టర్ గారిని అంటే, అప్పుడు ఆయన అన్నాడట, అయ్యా ఈ పక్కన ఒక చిన్న పాక ఉంది, పాక బయట ఒక బిడ్డనేస్తారు, మీరు వెళ్ళి ప్రార్థించగలరా అని ఒక క్రీస్తుని ఎరగని తల్లి చెబితే ఆ మాట విని దైవజనుడు నా దగ్గరికి వచ్చి ప్రార్థించేసి వెళ్ళాడట. దైవజనుడుకున్న మనసు ఎలాంటిది అని అంటే, ఒక మాటలో చెప్తున్నాను, మనకే కష్టం వచ్చింది అని దైవజనుడికి తెలియజేస్తే మన క్షేమాన్ని కోరిన మొదటి వ్యక్తి దైవజనుడే. ఏ అవసరం ఉంది, ఏ బాధ ఉంది, ఏ కంటతడి ఉంది, ఏ వ్యాధి ఉందని మనము దైవజనుడికి చెప్పగా ఉన్న పాటునే మన క్షేమాన్ని కోరుకున్న వ్యక్తుల్లో ప్రధానమైన వ్యక్తి దైవజనుడే. మనకంటూ కుటుంబం ఉండొచ్చు, మనకంటూ స్నేహితులు ఉండొచ్చు, మనకంటూ తెలిసిన వారు ఉండొచ్చు, మనకంటూ మన నాన్న వారు ఉండొచ్చు, కానీ ఎవరు ఉండినా మన క్షేమాన్ని కోరుకున్న ప్రధానమైన వ్యక్తి దైవజనుడు. దైవజనుడు. అందుకే కదా సంగమా, నీకే అవసరం ఉన్నా, ఏ బాధ ఉన్నా, ఏ అనారోగ్యం ఉన్నా మొట్టమొదటి కబురు ఎవరికి వెళ్ళిపోతుంది? దైవజనుడు. నీకు తెలుసు నా క్షేమాన్ని కోరుకున్న వ్యక్తి దైవజనుడే అని.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆ రోజు దైవజనుడు వెళ్ళి మరుసటి రోజు సేవకురాలతో పాటు వచ్చి, ఇలా దైవజనుడు సేవకురాలు ఇరువురు వస్తూ వెళుతూ ప్రార్థన చేస్తూ వెళ్తున్నారట. ఒకరోజు దైవజనుడు వారి ఇంటి నుంచి బయలుదేరే ముందు ప్రార్థన చేసుకుంటున్నారంట ఇద్దరును. మనందరికి ఒక అలవాటు ఉంది, ఇంటి గుమ్మము దాటామనంటే ప్రార్థన చేసుకుని బయలుదేరేటువంటి అలవాటు ఉంది ఎక్కడికి వెళ్ళినా. అలాగ దైవజనుడు నా దగ్గరికి రావటానికని, నా కొరకు ప్రార్థన చేయటానికని బయలుదేరేటప్పుడు వారి ఇరువురు కలిసి ప్రార్థన చేసుకుంటూ ఉంటే ఆ పూట దేవుని స్వరాన్ని వింటున్నాడట. ఈరోజు ప్రార్థించడానికి వెళ్తున్న ఆ కుమారుడికి యేసు అని పేరు నామకరణం చేయండి అని, అతన్ని నా సేవకు ప్రతిష్ఠించండి అని దేవుని స్వరం ఆ దైవజనుడికి వినబడుతుందంటండి. ఆ మాట పట్టుకుని వచ్చాడు దైవజనుడు. చూసిన వారందరూ అనుకుంటున్నారు, నిన్నొచ్చాడు, మొన్నొచ్చారు, అవతల రోజు వచ్చారు, ఇలా ప్రతిరోజు పాస్టర్ గారు పాస్టర్ గారు వచ్చి ప్రార్థన చేసి వెళ్తున్నారు అని అనుకుంటున్నారు. కానీ ఆ రోజు మాత్రం దేవుని మాట పట్టుకొని వచ్చారండి. వచ్చి ప్రార్థన చేస్తూ, ఇతన్ని యేసు అని పేరు నామకరణం చేస్తున్నాం, బ్రతికితే దేవుని సేవకు ప్రతిష్ఠిస్తున్నామని ఆ చిన్న వయసులోనే నన్ను దేవుని సేవకు ప్రతిష్ఠించారు. ఆ రోజు నుంచి ఎవరు చూడటానికి వచ్చినా అప్పటి వరకు మాటలు ఎలా వినబడేవి? బ్రతకడు, చనిపోతాడు, ఆశలు పెట్టుకోవద్దు అన్న మాటలు. కానీ ఆ రోజు నుంచి నా దేవుడు మాట మార్పు కలుగు చేశాడు. ఎవరు చూడటానికి వచ్చినా పిలుస్తూ మాట్లాడుతున్నారట, పైడియా మీ మానవుడు బ్రతకడు అనుకున్నాం కానీ బ్రతుకుతాడనే ఆశలు కలుగుతున్నాయి అంటున్నారట. చనిపోతాడు అనుకున్నాం కానీ ఇదిగో జీవము పొందుకున్నవాడు అవుతున్నాడు అంటున్నారట. ఈ రాత్రి నేను ప్రకటిస్తున్న దేవుడు ఎవరు అనంటే, ఒకప్పుడు చనిపోవటానికి మరణపు అంచుల దగ్గరికి వెళ్ళిపోయినా నా స్థితిని మనుషులందరూ చనిపోతాడు అనుకొని డిక్లేర్ అయిపోయి నా మీద ఆశలు పెట్టుకోకుండా ఉండినటువంటి స్థితిలో నా దేవుడు బ్రతికించి ఈరోజు పట్టణాలు, ప్రాంతాలు, రాష్ట్రాలు దేవుడే తీసుకొని వెళ్తున్నాడు. యేసయ్యకు మాత్రమే మహిమ కలుగునుగాక. ఎందుకు ఈ మాట చెప్తున్నానో తెలుసా? మోడి బారిపోయిన జీవితాలలో చిగురును తీసుకొని రాగలిగిన నా దేవుడు ఇంకంత శూన్యమైపోయింది, చేతులారా దాటిపోయాయి, మరలా జరగవు అనుకొని బాధపడుతున్నావేమో. ఈ రాత్రి నా దేవుడు అంటున్నాడు, ఈ రాత్రి నేను ప్రకటించే నా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. చేయి దాటిపోయిందని బాధపడొద్దు, శూన్యమైపోయిందని బాధపడొద్దు, మరలా పొందుకోలేవని బాధపడొద్దు, ఇంకా మునిగిపోయి లేవలేవని బాధపడొద్దు. నా దేవుడు ఎవరు అనంటే చిగురింప చేయగలిగిన వాడు, చిగురింప చేయగలిగిన వాడు ఆయన.
ఒకప్పుడు స్థితి ఒకప్పుడులా ఉంటే యేసయ్య మీద నమ్మిక ఉంచినప్పుడు, యేసయ్యే మాకు సర్వం అని బ్రతుకుతున్నప్పుడు ఈరోజు స్థితిగతులనే దేవుడు మార్చాడండి. ఈ పూట నేనేమంటానో తెలుసా? ఒకవేళ యేసయ్యను గూర్చి పూర్తిగా అవగాహన లేకుండా బ్రతుకుతూ నీ జీవితాల్లో యేసయ్య యేసయ్య అంటే యేసయ్యలాగే చూస్తూ వచ్చావేమో కానీ ఆయన ప్రేమలో ఆయన మనసు కలిగి ఆయనను ధరించుకోగలిగి నీ హృదయములో యేసయ్యకు స్థానం ఇవ్వగలుగుతూ బ్రతకగలిగితే రెండు వేల ఇరవై నాలుగులో ఉన్నంత స్థితి కాదు కదా, రెండు వేల ఇరవై ఐదులో మునుపటి స్థితి కంటే అధికమైన స్థితి పొందుకోగలుగుతాం. నాకు ఒక చక్కటి భార్యను దేవుడిచ్చాడు, ఆ మంచి ఆత్మీయురాలు. నర్సీపట్నంలో ఇంటి రెంట కట్టుకోలేనటువంటి జీవితం ఒకప్పుడు, అవమానపరచబడినటువంటి జీవితాలు ఒకప్పుడు, ఏడుస్తున్నటువంటి జీవితాలు ఒకప్పుడు, రైస్ బ్యాగ్ తెచ్చుకోవడానికి కూడా డబ్బులు లేని పరిస్థితులు, కరెంటు బిల్లు వంద రూపాయలు ఉంటే కరెంటు బిల్లు కట్టుకుందాము అనుకున్న పరిస్థితులు ఒకప్పుడు. కానీ కృప కలిగిన దేవుడు ఈరోజు ఆయనను ఆశ్రయించి ఆయనే మాకు సర్వస్వము అని ఎరిగినప్పుడు ఇంటి రెంట కట్టుకోలేని జీవితం ఒకప్పుడైతే ఈరోజు రెంట కట్టుకునే పనే లేకుండా దేవుడు చేశాడు. ఒకప్పుడు వెయ్యి రూపాయలు ఉంటే ఓ ఇదిగో రైస్ బ్యాగ్ తెచ్చుకుందాం అనుకునే జీవితం ఒకప్పుడైతే ఈరోజు ఇంటిలో కరువు అన్న మాట వినబడకుండా సమృద్ధినిస్తూ నలుగురుకు పెట్టగలిగిన స్థాయిని దేవుడిచ్చాడు. ఒక మాటలో చెప్పనా, కరోనా ఫస్ట్ వే సెకండ్ వేలో కూడా కొన్ని వందల మంది కుటుంబాలను ఆదుకోగలిగిన కృప ఈ దీనుడికి అనుగ్రహించాడు. ఒకప్పుడు స్థితి వేరు, యేసయ్య మాలోనికి వచ్చి యేసయ్యను మేము వెంబడిస్తున్నప్పుడు, మా హృదయము జీవితమే దేవుడికి సమర్పించినప్పుడు స్థితిగతులనే మార్చేశాడండి. వంద రూపాయలు ఉంటే కరెంటు బిల్లు కట్టుకుందాం అనుకునేటువంటి వేదన పడిన జీవితాలు ఒకప్పుడైతే నర్సీపట్నంలో భారీ ఎత్తులో గొప్ప గొప్ప దైవజనులను పిలిచి చార్లెస్ పి జాకబ్ గారి కానీ, జపనే శాస్త్రి గారికి కానీ, శివశంకర్ లాజరస్ గారిని కానీ, షేక్ మక్బుల్ గారిని కానీ, ఇలా చెప్పుకుంటూ పోతే చాలామంది సేవకులను, బెంగళూరు ఫోర్ట్ గారిని కానీ, ఎంతోమంది దైవజనులను పిలిచి భారీ ఎత్తులో లక్షలు వేలు ఖర్చు పెట్టి దేవుని పని చేయటానికి ఎన్నిక లేని ఈ ఎన్నికడకు, దీనుడైనటువంటి ఈ వ్యక్తికి దేవుడు కృప చూపించాడండి. బైబిల్ సెలవిస్తూ ఉంటుంది, పెంట కుప్పల మీదున్న దీనులను పైకు లేవనెత్తగలిగిన దేవుడు మనము ఆరాధిస్తున్న యేసయ్య. ఆయన ఒక్కడే మనలను లేవనెత్తగలిగిన దేవుడు. చనిపోవలసిన మా జీవితం దేవుడు బ్రతికించాడు. నేను ఎక్కడికి వెళ్ళిన ఒక మాట చెప్తానండి, మా బ్రతుకులు దేవుడు పెట్టిన భిక్ష.
కష్టాలు ఎక్కువైనప్పుడు నర్సీపట్నంలో మేము ఉంటున్నప్పుడు నా ఇంటిలో వారికి తెలియకుండా నా అంతటి నేనే చనిపోదామనుకుని, బ్రతికి దేవుడి పేరు చెడగొట్టడం ఎందుకని నా అంతటి నేనే మరణాన్ని దగ్గరికి వెళ్ళిపోయాను. ఎన్నో రాత్రులు నిద్రలేనటువంటి రాత్రులు గడుపుతూ వచ్చాం. ఎన్నో రాత్రులు బాధపడినటువంటి రాత్రులు ఉన్నాయి. ఈ చిన్న వయసులో ఒక మాట చెప్పాలంటే వయసుకు మించినటువంటి కష్టాలు పడుతూ వచ్చాను. ఇంక బ్రతకటం కంటే చావటమే మంచిదని ఒకరోజు మెడికల్ షాప్కి వెళ్ళి ట్యాబ్లెట్స్ తీసుకొని ఒక దగ్గర దాచుకొని మధ్యరాత్రి వేళ అందరూ పడుకుని పోయిన తర్వాత ఇంటి నుంచి బయటకు వచ్చి సాయంత్రం ఎక్కడైతే ట్యాబ్లెట్స్ దాచుకున్నానో తీసుకొని అక్కడికి వెళ్ళి ఆ ట్యాబ్లెట్స్ పట్టుకొని, నర్సీపట్నంలో గతంలో మహారాణి బట్టల షాప్ ఉండేది. ఆ మహారాణి బట్టల షాప్ ఎదురుకుంటే కార్లు స్టాండ్ ఉండేది. ఆ కార్లు స్టాండ్ దగ్గర కూర్చున్నాను. మధ్యరాత్రి వేళలో చనిపోదామని డిసైడ్ అయిపోయాను. ఆ మధ్యరాత్రి వేళ పోలీసులు అటు ఇటు హార్న్స్ కొట్టుకొని తిరుగుతూ ఉంటే నా దగ్గరికి వచ్చి, ఎవరు నువ్వు, ఎందుకున్నావు ఈ రాత్రి ఇక్కడ, ఎవరు నువ్వు అని అడుగుతారేమోనని ఆలోచనతో అక్కడి నుంచి మరలా కొంచెం ముందుకొచ్చి ఎంఆర్ ఆఫీస్ లోపలికి ఒక చెట్టు ఉంటే ఆ చెట్టు దగ్గర దిమ్ముంటే ఆ మధ్యరాత్రి వేళ లోపలికి వెళ్ళిపోయి కూర్చొని ఆ చీకటిలో నేను ఒక్కనే ఉంటూ చివరి ప్రార్థన చేసుకుంటున్నాను. ఏంటో తెలుసా? బ్రతికి ఇంతమందిని బాధ పెట్టి, బ్రతికి మీ పేరుని చెడగొట్టి, బ్రతికి వేదన చెందే కంటే చావటమే మంచిదయ్యా, నేను బ్రతకనింకా చనిపోతాను. నాకు తెలుసు ఈ రాత్రి నేను చనిపోతే నరకానికి పోతానని. ఎందుకో తెలుసా? అప్పటికే నేను ఒక సంస్థలో పనిచేసి దేవుని దర్శనం మేరకు, దేవుని పిలుపు మేరకు సంస్థను విడిచిపెట్టి దేవుని సేవలోను ఇండివిజువల్గా దేవుడు చూపించినటువంటి దర్శనం ప్రకారంగా పరిచర్య చేస్తున్నాను. పిల్లరా వినండి, నాకు తెలుసు ఆ రాత్రి చనిపోతే నరకానికి పోతానని. బలవంతపు మరణం నరకానికి దారితీస్తుంది. అది దుష్టుడు ప్రేరేపించేటటువంటి మరణం. ఈరోజు చాలామంది అలాంటి మరణానికే దగ్గర అయిపోతున్నారు. కష్టాలు ఎక్కువయ్యాయని, బాధలు ఎక్కువయ్యాయని, ఇబ్బందులు ఎక్కువయ్యాయని, రోగాలు ఎక్కువైపోయాయని, అవమానాలు ఎక్కువైపోయాయని, కుటుంబ సమస్యలు ఎక్కువైపోయాయని మరణమే పరిష్కారం అనుకుంటున్న వారు ఉన్నారు. కానీ రాత్రి నేనేమంటానో తెలుసా? మరణమే పరిష్కారం అనుకుంటున్న నీ సమస్యలో ఈ రాత్రి నా దేవుడు చెబుతున్నాడు, మరణములో నుండి జీవములోనికి నడిపించగలిగిన వాడు ఆయన. మరణమే పరిష్కారం కాదు, మరణములో నిన్ను విడిపించి ప్రతి సమస్యకు పరిష్కారము చూపగలిగిన నా దేవుడు ఆయన.
ఆ రాత్రి చచ్చిపోదామని చివరి ప్రార్థన చేసుకుంటున్నానండి, ట్యాబ్లెట్స్ పట్టుకొని. ఇంక నేను చనిపోతాను అనుకుని ట్యాబ్లెట్స్ పట్టుకొని చనిపోదాం అనుకుంటే ఆ రాత్రి దేవుని స్వరం నాకు వినబడింది. ఇందుకేనా నేను నిన్ను బ్రతికించేదనే మాట. ఆ ఒక్క మాట నాకు వినబడగా ఒక తెర మీద నా జీవితాన్ని దేవుడు చూపిస్తున్నాడు. ఎప్పుడు ఏ స్థితిలో ఉన్నవాడిని ఏ స్థితిలోనికి దేవుడు తీసుకుని వచ్చి బ్రతికించాడో ఇదంతా కళ్ళ కత్తుకున్నట్లు దేవుడు నాకు చూపిస్తున్నాడు. ఏడుస్తున్నాను, దుఃఖపడుతున్నాను, కళ్ళంటి నీళ్ళు వస్తున్నాయి, బాడీ అంతా షేక్ అవుతుంది, వణికిపోతున్నాను, చెమటలు పట్టే, ఏడవటమే తప్ప మరొకటి నోటంట మాట రావట్లేదు. చాలాసేపు తర్వాత చాలాసేపు తర్వాత దేవుడితో ఒక మాట చెప్పాను, అయ్యా నేను తీసుకున్న ఈ నిర్ణయం బట్టి నన్ను క్షమించండి, ఈ తప్పుడు నిర్ణయాన్ని బట్టి నన్ను క్షమించండి, నన్ను బ్రతికించేది ఇలా చావటం కొరకు కాదు కదా, నేను తీసుకునేటువంటి తప్పుడు నిర్ణయాన్ని బట్టి నన్ను క్షమించండి అని ఆ రాత్రి దేవునితో మాట ఇచ్చాను. కష్టమైన, బాధైనా, ఇరుకైనా, ఇబ్బంది అయినా, ఆకలైనా, దప్పికైనా, వ్యాధినైనా, అవమానమైనా మీ కొరకు నేను నిలబడతాను, పని చేస్తాను ప్రభు అని దేవునికి మాట ఇచ్చి దేవుని దగ్గర పశ్చాత్తాపపడి ఉన్న పాటిని ట్యాబ్లెట్స్ వదిలిపెట్టి ఇంటికి వెళ్ళి పడుకున్నాను. ఈ రాత్రి ఇంటి నుంచి బయటకు వచ్చాను. ఈ రాత్రి ఇంటి లోపలికి వెళ్ళాను. కొన్ని నెలలు, సంవత్సరాలు తర్వాత మా ఇంటిలో పరిస్థితులు మారేంత వరకు, మా ఇంటిలో వారికి చెప్పేంత వరకు తెలియదండి. అలాంటి స్థితిలో, చనిపోదాం అనుకున్న స్థితిలో ఈరోజు దేవుడు నిలబెట్టి అప్పటి నుంచి అంచులంచులు మట్టుకు దేవుడు దీవించడం ప్రారంభించాడు. కుటుంబంలో సమాధానం ఇచ్చాడు, కుటుంబంలో ప్రేమనిచ్చాడు, కుటుంబాల్లో సమృద్ధినిచ్చాడు, కుటుంబాల్లో గౌరవాన్ని ఇచ్చాడు. ఈరోజు ఎన్నో స్థలాల్లో వాడబడే కృపనిచ్చాడు. బ్రతికించిన దేవుని కొరకే బ్రతికేటువంటి కృపనిచ్చాడు. చార్లెస్ పి జాకబ్ గారి మందిరంలో రెండు వర్తమానాలు అందించే కృప దేవుడిచ్చాడు. ఎంతో గొప్ప గొప్ప దైవజనులతో, కర్మోజీ గారితో ఒకే వేదికను పంచుకోవటం, మంగాచార్యులు గారితో, ప్రేమరాజు గారితో, మాథ్యూస్ గారితో బాపట్లలో ఒకే వేదికను పంచుకోవటం, దగించగ్ని థామస్ గారు ఆదిలాబాద్ జిల్లాలో ఒకే వేదికను, ఇలా ఎన్నో ప్రాంతాలలో గొప్ప గొప్ప దైవజనులతో సమానంగా వాడబడే కృపనిచ్చాడు. యేసయ్యకు మాత్రమే మహిమ కలుగునుగాక. ఇది నా గొప్ప కొరకు చెప్పలేదు, నా దేవుడు ఒక్కడే గొప్పోడని చెప్పగలుగుతున్నాను. నన్ను నిలవబెట్టేది మనుషులు కాదు, నన్ను పరిచయం చేస్తున్నటువంటిది నాకు తెలిసినటువంటి పరిచయస్తులు కాదు, నాకు తిండి పెడుతున్నటువంటిది నా అన్నవారు కాదు, చదువు కొంటాననేటువంటి, చదువురా పీజీ వరకు డిగ్రీ వరకు చదివిస్తామనేటువంటి ముందుకొచ్చిన వారు కూడా ఎవరు లేరు ఒకప్పుడు. కానీ ఈరోజు స్థితిని మార్చి, ఈరోజు ఆకలిని తీరుస్తూ, ఈరోజు బట్టనిచ్చి, ఈరోజు కుటుంబాన్ని ఇచ్చింది, ఈరోజు గౌరవప్రదమైన స్థానములోనికి తీసుకొని వచ్చింది మనుషుడు కాదర్రా, నేను ప్రకటించే యేసయ్య ఒక్కడే.
నా స్థితిని మార్చిన దేవుడు నీ స్థితి ఎందుకు మార్చలేడాయన? నన్ను నిలవబెట్టిన దేవుడు నిన్నెందుకు నిలవబెట్టలేడాయన? ఇద్దరు బిడ్డలను దేవుడిచ్చాడు. ఫోర్త్ క్లాస్ చదువుతున్నాడు ఏనోస్ పాల్. చక్కటి తలాంతు కలిగినటువంటి కుమారుడు. పాటలు పాడగలడు, ఆరాధించగలడు, ప్రార్థన చేయగలడు, ప్యాడ్స్ వాయించగలడు, కాంగో ప్లే చేయగలడు. ఎంత పెద్ద వేదిక మీదైనా ఆ చిన్న కుమారుడుకు మైకేస్తే చక్కగా వాయిద్యాన్ని, సంగీతాన్ని ఫాలో అవుతూ పాటలు పాడగలడు. నా కుమారుడు కూడా చనిపోయే స్థితి అండి. కిడ్నీలో ప్రాబ్లం అయి చనిపోతాడని పంపించేసినటువంటి పేషెంట్ అయినా కేజీహెచ్లో సుమారు రెండు వారాల వరకు కూడా అతన్ని పట్టుకొని కేజీహెచ్లో ఉన్నాం. అందరూ అనుకున్నారు మరలా ఇంటికి తీసుకొని రామేమో అనుకొని, కానీ కృప కలిగిన దేవుడు మాత్రం క్షేమంగా ఇంటికి తీసుకుని వచ్చాడండి. నా బిడ్డ చనిపోయినటువంటి బిడ్డను దేవుడు సజీవంగా లేపాడు. భయంకరమైనటువంటి యాక్సిడెంట్కు ప్రమాదమై ఆ ప్రమాదంలో కూడా మా అత్తగారుంటూ భయంకరమైనటువంటి యాక్సిడెంట్లో ఒక నెల పాప చనిపోయినటువంటి బిడ్డను రెండు గంటల తర్వాత దేవుడు మరల ఊపిరినిచ్చాడండి. ఎందుకు ఈ మాట చెప్తున్నానో తెలుసా? మా బ్రతుకులు యేసయ్య పెట్టిన భిక్ష. అందుకే మమ్మల్ని బ్రతికించే దేవుడి కొరకు ఒక సమర్పించుకున్నాం. ఎక్కడికి వెళ్ళినా, ఎవరు పిలిచినా, దూరమనక, సుఖమనక, తిండనక, ఇచ్చిందనక, సుఖభోగాలనక, ఏది చూడక యేసయ్యను మోసుకుంటూ పోవాలని కంకణం కట్టుకొని భారం కలిగి ముందుకు వెళ్ళిపోతున్నాం అంతే. యేసయ్యకు మాత్రమే మహిమ కలుగునుగాక. ఈ పూట ఎందుకు ఈ మాట చెప్తున్నాను?